ఇలా నలిపితే ఇందాక ఎందుకంటే వీడియో ఆఫ్ చేశాను, అది రాంగ్ కుట్టాను, రివర్స్లో కుట్టాను, అందువల్ల దాన్ని ఆఫ్ చేయాల్సి వచ్చింది. దాన్నే కొంచెం మళ్ళీ అడ్జస్ట్ చేసి మళ్ళీ ఇప్పి రివర్స్ చేసి దాన్ని మళ్ళీ యథావిధిగా ప్లేస్లో పెట్టాను. ఇక్కడ తక్కువ వచ్చింది ఆ ప్లేస్ మట్టుకు కూడా. దాన్ని నేను మళ్ళీ కవర్ చేస్తాను. ఎలా కవర్ చేస్తాను మీకు నేను చూపిస్తాను, అది మీరు పర్టికులర్గా చూడండి. సర్కిల్స్ ఎలా తిప్పుకోవాలి, సర్కిల్ ఇది రెండోది. ఇలా పెట్టేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎక్స్ట్రా చిన్నది, ఎందుకంటే మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంతే మనం ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటేనే అది పర్ఫెక్ట్గా లైన్ కరెక్ట్గా వస్తుంది. నేను ఎక్కువ ఏం తగ్గట్లేదు, చిన్న పీసెస్ ఇలా. ఇదే వీడియో అంతే. ఇప్పుడు రెండోది, ఇందాక ఇలా పెట్టవలసిన దాన్ని ఇటుపక్క పెట్టాను, అందువల్ల రాంగ్ వచ్చింది. ఇప్పుడు చూడండి, లైనింగ్కి ఒరిజినల్ పెట్టాలి. ఇది లైనింగ్, ఇది లైనింగ్ కదా, ఇది ఒరిజినల్. ఇది లైనింగ్ కదా, ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్ లైనింగ్ మీద పెట్టాలి. ఇలా ఇలా పెడితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగో ఇలా. ఎందుకంటే ఇక్కడ చిన్న బిట్టు తక్కువ వచ్చింది కదా, ఆ బిట్టుకి సమానంగా నేను పెడుతున్నాను. మళ్ళీ అది ఇది సేమ్ ఉండాలి కదా, అందుకని ఇలా అది ఇది సేమ్ ఉండాలని ఇది కొంచెం ఇక్కడ ఎక్కువ ఉంది కదా, అదే ప్లేస్ పెట్టు ఇక్కడ పెడుతున్నాను.
లైటింగ్ ఆపేసాను, మీకు సరిగ్గా కనబడట్లేదు. దీనికి లైటింగ్ ఒకటి ఉంటుంది, లైటింగ్ ఆపేసాను కావాలని. చూసారా? నేను ఏం చేస్తానంటే, నేర్చుకున్న అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళ చేత నేను లైనింగ్లు అతికించేసుకుంటాను, వాళ్ళకి అర్థమయ్యేటట్టు. కొన్ని కొన్ని వాళ్ళకి తెలియదు ఎలా అతకాలి ఏంటి అనేది. ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేస్తాను. దీనికి పైపింగ్ కూడా వేయచ్చు. పైపింగ్ తీసుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుందని నేను దీని హ్యాండ్స్ కూడా వేయలేదు. దీని హ్యాండ్స్కి చిన్న పట్టీ పెడుతున్నాను, కావాలంటే దీనికి కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
చిన్న పెడతాను, పెడితే కానీ లుక్ ఉండదు. లుక్ ఉండాలంటే ఆ బ్లూ క్లాత్ చీర క్లాత్ పెట్టాలి. బాగా వచ్చిందా? ఇది చూడండి, ఇలా నీట్గా వచ్చింది కదా. మనం ఇది ఉంది కదా, ఇలా ఇలా నలిపితే లోపల లైనింగ్ నలిగి రౌండ్ సర్కిల్ వస్తుంది. ఇంక ఇలా ఇలా నలపాలి, ఈ ఈ సర్కిల్ దగ్గర నలపాలి. నలిపితే ఇలా అంతే. ఇప్పుడు మనం దీన్ని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో డౌట్ వచ్చింది. నేను మొక్క ఎక్కడ వేస్టేజ్ చేయలేదు, కానీ ఏమో అనిపించింది, చిన్న చెక్ చేసుకున్నాను. నాకు ఈ మోడల్లో అవన్నీ ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్నా నేను ఏమీ నేర్చుకోలేదు. నేను ఎలా ఎవరన్నా మోడల్ చూస్తే అది చూడగానే ఇప్పుడు నేను ఎలా వీడియోస్ కూడా పెట్టను, వీడియోస్లో కూడా చూడను, ఓన్గా ఆలోచిస్తాను. ఈ మోడల్ పెట్టండి అంటే ఈ మోడల్ పెట్టమని ఒక కస్టమర్ ఫొటోస్ పెడితే అది నేను ఎలా పెట్టాలో ఏంటనేది ఆలోచించుకొని కుట్టుకుంటాను. అది ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి వచ్చిన అలవాటు నాకు. అది జనాలు ఎవరైనా బ్లౌజెస్ ఎవరైనా మంచి మోడల్స్ డిజైన్స్ అదే అఫీషియల్గా వేసుకుంటే వాళ్ళది చూసి అది మళ్ళీ నాకు కుట్టడం అనేది అలవాటు. ప్రతిదీ అలాగే పిల్లలకి, మా పాపకి కుట్టడం నేర్చుకున్నాను. సేమ్ ఇది బ్యాక్, ఇది బ్యాక్ పార్ట్. ఇలా వస్తుంది. దీన్ని మనం దీనికి నేను ఫ్రంట్స్ ఇవి హ్యాండ్స్ ఇలా తయారు చేశాను. హ్యాండ్స్ ఇవి హ్యాండ్స్ ఇలా చూసారు కదా, హ్యాండ్స్ ఇలా ఇలా వస్తాయి. ఇవి రెండు హ్యాండ్స్ ఇలా తయారు చేస్తాను. ముందే ఆల్రెడీ తయారు చేస్తాను నేను. ముందే ఆల్రెడీ తయారు చేసుకొని ఫ్రంట్లు చూపిస్తాను. ఫ్రంట్లో ఇలా ఫ్రంట్లో ఇలా వచ్చాయి. ఇది ఫ్రంట్స్ కట్టు. ఆల్రెడీ ఫ్రంట్లు రెడీ చేస్తాను. ఇంకో రెండు హ్యాండ్స్.